Hi, hello, welcome to today tomorrow. ఈరోజు దేశవ్యాప్త సంచలనం, లేకపోతే దేశవ్యాప్తంగా ఒక భయానక దృశ్యం ప్రజలందరినీ వెంటాడుతుంది అంటే అది జూన్ రెండో తేదీ జరిగిన ఘోర రైలు ప్రమాదం. ఇది ఒడిశా దారిలో జరిగింది, భువనేశ్వర్కి దగ్గరగా. భువనేశ్వర్కి నూట డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలో జరిగిన ఈ మూడు ట్రైన్ల యాక్సిడెంట్ అసలు ఎలా జరిగింది? మూడు ట్రైన్లు రైల్వే చరిత్రలోనే గుద్దుకోవడం మొదటిసారి అని చెప్పేసి అక్కడున్న రైల్వే సిబ్బంది మాట్లాడుకుంటున్న విధం మనకు కనిపిస్తుంది. అసలు ఏంటి, మో ప్రధాని మోదీ కూడా వచ్చి చూసేంత అక్కడ సిచ్యువేషన్ ఏంటి? రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ ఏం చెప్తున్నాడు? అసలు దీనికి ఎవరు నైతిక బాధ్యత వహిస్తారు? మొత్తం మూడు వందల మంది వరకు చనిపోయారు అని చెప్పి చెప్తున్న ఈ ఘటనలో నిజంగా అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. వెయ్యి మంది ఆసుపత్రులు పాలయ్యారన్నారు. ఆ తర్వాత ఒడిశాలో ఉన్న చాలామంది సామాన్యులు బాధితులకి, క్షతగాత్రులకి మేము సాయం చేస్తాం, మేము సాయం చేస్తాం అని చెప్పేసి వచ్చి రక్తదానం ఇస్తున్న పరిస్థితులు. కటక్ వరకు ప్రధాని మోదీ వచ్చి అక్కడి నుంచి స్పాట్కి వచ్చేదానికి హెలికాప్టర్లో వచ్చే పరిస్థితులు. అసలు ప్రధానే వచ్చి అటెన్షన్ పే చేసే అంత భయానకంగా అక్కడ ఏం జరిగింది? దేశ రైల్వే చరిత్రలోనే ఇది ఒక దారుణమైన ఘటనగా మాట్లాడుకుంటున్నారు. కారణాలు ఏంటి అని చూస్తే ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, మూడు ట్రాక్లు ఉన్నాయి, ఒకటి, రెండు, మూడు. ఈ మూడు ట్రాకుల్లో లూప్ ట్రాక్లో గూడ్స్ బండి ఆగి ఉంది. ఈ గూడ్స్ బండి ఆగి ఉన్న సమయంలో కోరమండల్ ఎక్స్ప్రెస్ అంటే మనకు తెలిసింది కదా, బెంగళూరు హౌరా కోరమండల్ ఎక్స్ప్రెస్ ఇది. ఈ ఈ కోరమండల్ ఎక్స్ప్రెస్ అనేది నేరుగా వేగంగా దూసుకుంటూ వచ్చి ధరమని ఇట్లా గుద్దుకోవడం అనేది ఒకటి జరిగింది. ఈ గుద్దుకోవడంతో ఎప్పుడైతే ఇది ఇట్లా గుద్దుకుందో, ఈ గుద్దుకున్న ఒక పెట్టె పోయి యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ వచ్చే దగ్గర పోయి పడ్డము, దానికి అడ్డంగా పడింది. అదే సమయంలో ఆ వెంటనే అసలు ఏం జరిగిందో మనకు అర్థం కాలేదు అని బాధితులు, ప్రయాణికులు చాలా తీవ్ర దిగ్భ్రాంతికరమైన పరిస్థితుల్లో ఉన్న సమయంలో సరిగ్గా యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ తనకు అడ్డంగా ఉన్న ఆ ట్రైను పెట్టని ధడలను గుద్దుకోవడంతో అది కూడా చెల్ల చెదరి కింద పడిపోవడము, ఇలాంటి దృశ్యాలతో అక్కడ ఒక భీతావహ వాతావరణం ఏర్పడింది. ఈ భీతావహ వాతావరణం అనేది ఏర్పడ్డ ఏర్పడడంతో మొత్తం ఒక్కసారిగా భారతదేశం మొత్తం ఉలిక్కిపడింది. ఎక్కడికక్కడ ట్రైన్లు ఆగిపోయినాయి, ఎక్కడికక్కడ సిగ్నల్లు దేశవ్యాప్తంగా ఆపేశారు. ప్రతి ఒక్కరి దృష్టి ఈ ఘటన మీద పడింది. ఈ ఘటన మీద పడ్డ సమయంలో అసలు ఏంటి ఇది, దీనికి కారణాలు ఏంటి? ఇప్పుడు ఇక్కడ గూడ్స్ రైలు ఉందన్నారు, ఇక్కడేమో కోరమండల్ ఎక్స్ప్రెస్ ఉందన్నారు. గూడ్స్ రైలు ఉన్న లూప్ లైన్లోకి కోరమండల్ ఎక్స్ప్రెస్ ఎలా వచ్చి గుద్దింది? హలో సార్, నమస్తే సీనియర్ జర్నలిస్ట్ జై గారు.
చెప్పండి.
అయితే ఈ రైలు ఘటన ఇప్పుడు ప్రజెంట్ దేశవ్యాప్తంగా ఒక సంచలనం, ఒక భయానకమైన దృశ్యం. రాత్రి నిద్రపోవటం లేదు. రైలు ప్రయాణం అంటేనే చాలా దారుణమైన ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ట్రైన్ వద్దులే, మనం రేపటికి వాయిదా వేసుకుందాం, లేకపోతే ఫ్లైట్లో పోతామని అన్న ప్రయాణికులను కూడా మేము ఇందాకే గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకున్నాము. అసలు ఏంటి ఈ ట్రైను యాక్సిడెంట్ వెనక ఏమి రహస్యం దాగుందంటారు? కుట్రని మమతా బెనర్జీ కూడా అన్నారు, దీని వెనక ఒక కుట్ర దాగుంది అని. ఏమంటారు, మీరేమంటారు?
అంటే దీన్ని ఇది అత్యంత బాధాకరం, విషాదకరమైనటువంటి ఘటన. దేశ చరిత్రలోనే ఇంతటి స్థాయిలో జరిగినటువంటి మొదటి రైలు ప్రమాద ఘటనగా చెప్తున్నారు. అయితే ఈ విషయంలో అనేక అంశాలు మనం పరిశీలించాల్సి ఉంటుంది. ముఖ్యంగా తక్షణం ఇంత పెద్ద స్థాయిలో జరిగినటువంటి సందర్భంలో బాధ్యత వహించి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఆ బాధ్యత ఆ శాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి తక్షణం తన బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ దేశంలోనే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఓ రైలు ప్రమాద ఘటనను జరిగిన నేపథ్యంలో రాజీనామా చేసిన చరిత్ర ఉంది.
ఓకే ఓకే
అంత సచ్చీలమైనటువంటి నాయకులు వెళ్ళినటువంటి మన దేశంలో ఇవాళ ఆ శాఖకు సంబంధించినటువంటి రైల్వే శాఖ మంత్రి గారు తన బాధ్యత లేదనేటువంటి విధంగా వివరించడం, లేదా రాజీనామా చేస్తే తప్పు ఒప్పుకున్నట్టయితే అనేటువంటి ఒక ఒక దుర్మార్గమైనటువంటి చాలా తక్కువ స్థాయి ఆలోచన చేస్తా ఉన్నారు.
ఓకే ఆయన ఏదో ట్రైన్ ప్రజెంటేషన్ ఒకటి ఇచ్చి ఆ తర్వాత అక్కడ ఏదో టెక్నాలజీ సరిగా లేదు, అది ఇంకా ఇంప్రూవ్ కాలేదన్న ధోరణిలో మాట్లాడడం ఇవన్నీ జరిగాయని అన్నారు.
సీరియస్నెస్ అంటే తప్పది. ఎందుకంటే రైల్వే మంత్రి, రైల్వే శాఖ అనేది అక్కడ బాగాలేదు ఇక్కడ బాగాలేదు అంటే రైల్వే మొత్తం కేంద్రం చేతుల్లోనే ఉంటది, రైల్వే శాఖ మంత్రి చేతిలో ఉంటది, రాష్ట్రాలకి ఏం సంబంధం లేదు.
ఓకే.
ఇంకా నయం రాష్ట్రం బాధ్యత ఆ రాష్ట్రంలో జరిగింది కాబట్టి అని అనలేదు.
ఓకే. <chuckles> అవును అవును, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది అది.
అక్కడ అక్కడ టెక్నాలజీ అప్డేట్ చేయలేకపోతే ఆ ప్రభుత్వం బాధ్యతే కదా, బాధ్యతే కదా. మీరు యాక్చువల్గా రైల్వే రైల్వే శాఖకు ప్రత్యేకమైనటువంటి శాఖ, ప్రత్యేకమైన మంత్రి ఉండే, ప్రత్యేక ప్రత్యేకమైన బడ్జెట్ ఉండే, సారీ నేను చెప్పాలనుకున్నది అదే, ప్రత్యేకమైన బడ్జెట్ ఉండే, దాన్ని తీసుకొచ్చి గొప్పల కోసం మీరు చేసి దేని కొరకు?
బడ్జెట్ కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి.
ప్రైవేటైజేషన్ కోసం. దీంట్లో ప్రధానమైనటువంటి ఘటన నాకు రైల్వే శాఖకు సంబంధించినటువంటి మిత్రులు కానీ లేదా రైల్వే సంఘాల నాయకులు కానీ చెప్పేది ఒకటే, ఇది ప్రధాన కారణం ఏంటంటే రైల్వే ప్రైవేటీకరణ భాగంగా జరిగినటువంటి పొరపాటే ఇది.
ఓకే.
ఎందుకంటే ట్రాక్ ట్రాక్ రిపేర్ అనేది రెగ్యులర్ గా గ్యాంగ్ మెన్లు అంటారు వాళ్ళను, వాళ్ళు రెగ్యులర్ గా ఎవ్రీ డే రెండు కిలోమీటర్లు నడిచిపోయి రెండు కిలోమీటర్లు టీంలు తిరుగుతూ ఉంటాయి రెగ్యులర్ గా ఎవ్రీ డే.
అవును అవునవునవును అవును.
కానీ ఇవాళ అటువంటి పరిస్థితి లోపించింది. ఎందుకంటే ప్రైవేటైజేషన్ లో భాగంగా రిక్రూట్మెంట్ లేదు, కింది స్థాయిలో గ్యాంగ్ మెన్ల రిక్రూట్మెంట్ లేదు.
ఓకే.
అది ప్రైవేట్ అది మిషనరీ ఉపయోగిస్తా ఉన్నారు, వీలైనంత ప్రైవేటైజేషన్ అప్పచెప్పిండ్రు.
ఓకే.
ప్రైవేట్ వాళ్ళు ఏం చేశారంటే చాలా తక్కువ స్థాయి ఆ జీతభత్యాలతోటి తీసుకొచ్చి అవుట్ సోర్సింగ్ ఇచ్చేసి, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఆ స్థాయి అనుభవం ఉండదు.
అవుట్సోర్సింగ్ సిబ్బంది
ఒక గ్యాంగ్ మెన్ లో ఉండాలంటే సీనియర్లు జూనియర్లతో కలగలిపినటువంటి టీంలు ఏర్పాటు చేస్తారు, వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతాయి.
ఓకే. ఓకే.
ఒక టీము రెగ్యులర్ గా ప్రతిదీ చూసుకుంటూ ఒక భుజాన ఒక పార ఒక అది పెట్టుకొని కొట్టుకుంటా చెక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు.
ఓకే.
మళ్ళీ ఒక రెండు కిలోమీటర్ల తర్వాత తిరిగి వస్తాడు. ఇటువంటి ఎవ్రీడే యాక్చువల్గా మ్యాన్ పవర్ మన దేశంలో ఉంది, అవకాశం ఉంది ఇక్కడ.
సార్ ఇప్పుడు మీరు అవుట్‌సోర్సింగ్ ఇవ్వడం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగుండొచ్చు అన్న కామెంట్ కానీ, ఆరోపణ కానీ చేస్తున్నారు.
అది
అలాంటప్పుడు ఈ రేపటి రోజున మిలిటరీకి కూడా అవుట్‌సోర్సింగ్ లాంటిదే మొన్న సిస్టమ్ పెట్టారు మోడీ గారు నాలుగేళ్ళని.
అగ్నిపథ్
అది దేశ భద్రత కూడా ఇలాగ డొల్లవుద్దనా మీ ఉద్దేశం? ఏం చెప్తున్నారు?
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ అండి, ఏదైనా కూడా ఇప్పుడు పిండి కొద్ది రొట్టె అని, అలాగే వాళ్ళ క్వాలిటీ అనేది వాళ్ళ జీతభత్యాలను బట్టి వాళ్ళ కమిట్మెంట్ ఉంటుంది అనేది వాస్తవం వాస్తవం ఎక్కడైనా అంతే.
ఓకే.
వాళ్ళు అవుట్ సోర్సింగ్ చేసినప్పుడు తూతు మంత్రంగా నామమాత్రంగా బాధ్యత తీసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
అదే కొన్ని అంశాలు మీరు ప్రైవేటైజేషన్ చేయాలంటే చాలా అవకాశాలు ఉన్నాయి కదా.
ఓకే.
కొన్ని అంశాలను ప్రభుత్వం తన చేతుల్లో ఉంచుకోవాలి. ఇవాళ బిఎస్ఎన్ఎల్ ను ప్రైవేట్ చేసిండ్రు అంటే, కానీ ఎక్స్చేంజ్లు మాత్రం ఎవరి దగ్గర ఉన్నాయి?
ఓకే.
ప్రభుత్వం ఆధీనంలోనే ఉన్నాయి, బిఎస్ఎన్ఎల్ దగ్గరే ఉన్నాయి.
ఓకే.
ఇలా మార్కెటింగ్, ఇతర సర్వీసు ప్రొవైడర్లు ఇవి ఇచ్చారు, కానీ టవర్లు ఇచ్చారు. కానీ ఇప్పటికీ బిఎస్ఎన్ఎల్ సంబంధించి అన్నిటి ఎక్స్చేంజ్లు అన్ని మెయింటైన్ చేసేది కూడా బిఎస్ఎన్ఎల్.
ఓకే.
బిఎస్ఎన్ఎల్ నుంచే వాళ్ళు అది తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు కొన్ని అంశాలను ఇవాళ కనీసం రైల్వే ప్రైవేటీకరణ చేయాలనుకున్నప్పుడు కొన్ని స్టేషన్లు చేయండి.
ఓకే.
బా ప్రైవేట్ వ్యక్తులు కొంచెం బాధ్యత రహితంగా ఉన్నా కూడా స్టేషన్లు టికెట్లు ఇచ్చుడు, టికెట్లు తీసుకుడు, టికెట్ కలెక్షన్ అక్కడ చేయండి. కానీ ఇది బేస్ గా ఉండేటువంటి ట్రాకింగ్ అనేది చాలా సెన్సిటివ్ అండి. పెద్ద ఎత్తున ప్రమాదాలు నివారించాల్సిన అవసరం.
ఇప్పుడు మీరు చేసిన ఈ కామెంట్ వల్ల ప్రైవేటైజేషన్ వెళ్ళిపోతుందంట, ప్రమాదాలు ఇక వరుసగా జరుగుతాయంట అన్నప్పుడు రైల్వే యొక్క ఆదాయం పడిపోవడము, ప్రయాణికుల్లో దాని పట్ల అభద్రతా భావం ఏర్పడడం.
డైవర్ట్ అవుతారు, డైవర్ట్ కంపల్సరీ అవుతారండి. ఇండియా ఇండియాలో భారతదేశంలో చాలా సులువే, చాలా చీపెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ లో రైల్వే ఒకటండి.
అవును.
బస్సు కంటే కూడా చీప్ రైల్వే ట్రాన్స్పోర్ట్.
అవును.
దాన్ని వీలైనంత ఎలక్ట్రిఫికేషన్ జరుగుతూ ఉంది.
అవును. ఓకే.
ఇప్పుడు మనకు హైదరాబాద్ విజయవాడ మధ్య కూడా ఎంతగా ప్రజలు దాన్ని కోరుకుంటా ఉన్నారని ఒక్క విషయం గమనించండి.
ఓకే.
హైదరాబాద్ విజయవాడ మధ్య మూడో లైన్ వేస్తున్నారు ఇప్పుడు.
ఓకే. Train track.
మూడో లైన్ పునరుద్ధరణ పనులు వేగం థర్డ్ ట్రాక్ నడుస్తుంది. యాక్చువల్ రైల్వే ట్రాక్ అంటే రెండే ఉంటాయి, అప్ అండ్ డౌన్ రెండే ఉంటాయి కదా.
అవునవును. అవునవును.
మొదటిసారి ఇక్కడ మూడో ట్రాక్ నిర్మాణం జరుగుతూ ఉంది ఇక్కడ. అంటే ఏం ఏ స్థాయిలో ఇప్పటికీ కూడా మీరు చూడండి, ఎప్పుడైనా మీరు పండుగలకు వాడికి వెళ్తే రైళ్ళు ఎంత రద్దీతో ఉంటాయి, మొత్తం బెర్తులు కొన్ని ఉంటాయి, ఆ జనరల్ కంపార్ట్మెంట్ అలా కిక్కిరిసిపోయి వేలాడుతూ ఫుట్ బోర్డింగ్ ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే ఇవాళ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఇవ్వకుండా కావాల్సిన వసతులు
సార్ ఇప్పుడు ఒడిశా దాని రైల్వే దాని సిచ్యువేషను అక్కడ అంత రైల్వే మినిస్టర్ కానీ లేకపోతే ఇతరులు అన్నట్టుగా అంత బలహీనంగా ఉంటుంది అక్కడ టెక్నాలజీ?
అంటే అట్లా అట్లా ఎట్లుంటది? టెక్నాలజీ బలహీనంగా ఉండడం అంటే ఏంటి? అది ఈ దేశంలో ఉంది ప్రధాన రైలు మార్గంలో, ప్రధాన రైలు మార్గంలో అక్కడ వీక్ ఉన్నది, ఇక్కడ అది ఉండడం అని చెప్పడం ఏంటంటే, ఈ దేశంలో దాదాపు ఎలక్ట్రిఫికేషన్ జరిగి ముప్పై ఏళ్ళు అవుతా ఉంది. ముప్పై ఏళ్ళ తర్వాత కదా ఇవాళ నువ్వు ఇప్పుడు అంటే ఏం జరిగినట్టు
అవును. బ్రిటిష్ కాలం నాటి టెక్నాలజీ మాత్రమే వాడుతున్నారు, అది అప్గ్రేడ్ కాలేదు.
ఎందుకు ఎందుకు ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ ఆఫ్ గవర్నమెంట్ కదా మరి. అది చూ ఈ రోజులలో కూడా మీరు లెక్కలేని వందే భారత్ ట్రైన్ ప్రారంభించారు.
అవును.
మరి వందే భారత్ ట్రైన్ అనేటువంటి సోకుల బండి కంటే ఒక కనీస రక్షణ కల్పించేటువంటి రైలు పట్టా మంచిగా లేకుంటే ఏం లాభం? ఇంత హైటెక్ వెహికల్ తీసుకొస్తే ఏం లాభం? మీరు ఎందుకు దానివల్ల ఉపయోగం ఏంటిది? దాంట్లో ఎక్కే ప్రయాణికుల సంఖ్య ఎంత?
ఓకే.
ఈ దేశ పర్యావరణంలో ఉన్నటువంటి ఏ ఏ మధ్యతరగతి ప్రజలు ఎక్కుతారా? ఎవరు ట్రైన్ వాడతారు? ఒక ఆలోచన ఉండాలి కదా ప్రభుత్వానికి.
ఓకే సార్.
ఏ దేని మీద ఫోకస్ పెట్టాలి? నీకు వందే భారత్ రైలు కంటే కూడా కావాల్సింది రైల్వే ట్రాక్ బాగుండాలి, ఒరిస్సా లాంటి చోట బాగుండాలి, బెంగాల్ నుంచి వస్తా ఉంది. రెండు ప్రధానమైనటువంటి ఆ నగరాల మధ్య ఇది ఏమన్నా రైల్వే అంటే మారుమూల ప్రాంతం కాబట్టి రోడ్డు బాగలేదు అన్నట్టు చెప్తే ఎట్లా అండి?
సార్ ఇప్పుడు ఇన్ జనరల్గా ఇన్ జనరల్గా
చెప్పండి, మీరే చెప్పండి. ఆ మారుమూల ప్రాంతం ఒక ఊరు, అక్కడ భద్రాచలం దగ్గర లోపల ఫారెస్ట్లు ఉంది, అక్కడ లేదు, అరకు దగ్గర వైజాగ్ దగ్గర ఒక రోడ్డు బాగలేదని నేను చెప్పినట్టు ఒక తండాకు లేదా ఒక గూడానికి రోడ్డు బాగలేదన్నట్టు చెప్తే ఇదేందండి? ఒక రైలు అనేది దాదాపు పట్టణాల మీద నుంచే ఉంటాయి, దాదాపు ప్రధాన పట్టణాలను కలిపేటువంటివి ఉంటాయి, ప్రధాన నగరాలను కలిపేటి ఉంటాయి.
ఇప్పుడు చాలామందికి, అవును, చాలామందికి చాలామందికి డౌట్ ఏంటంటే ఒక లూప్ లైన్లోకి మెయిన్ లైన్లో వెళ్ళాల్సిన కోరమండల్ ఎక్స్ప్రెస్ ఎలా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, దాని వెనక ఉన్న మాన్యువల్ ఇదేంటి, మిస్టేక్ ఏంటి?
అదే మాన్యువల్ అంటే ప్రధానమైన పొరపాటు నిర్లక్ష్యం, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ లోపము.
ఓకే.
అది ఎట్లా జరిగింది అక్కడ అంటే నిర్లక్ష్యం అక్కడే కనిపిస్తాను, నిర్లక్ష్యం బట్ట బయలైపోయింది.
ఓకే.
అంటే దానికి కారణం ఏంటిదంటే మనం చేస్తే పని ఒత్తిడి ఎక్కువైపోయింది, స్టాఫ్ తక్కువైపోయినారు, దానివల్ల ఈ మిస్టేక్ జరిగి ఉంటుంది అని చెప్పేసి సిగ్నలింగ్ దగ్గర ఫెయిల్యూర్ జరిగింది అనేది ఒక మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్.
ఓకే. ఓకే.
ఇవాళ అట్లా అలాంటి సిచ్యువేషన్ ఎందుకు మ్యాన్ పవర్ తక్కువైపోయింది? మరి ఈ దేశంలో ప్రజలు లేరా? ప్రపంచంలోనే ఎక్కువ జనాభా ఉన్న దేశం, మరి ఇక్కడ ఎందుకు లేదు మ్యాన్ పవర్ అంటే అంటే దాన్ని రిక్రూట్ చేయట్లేరు, రిక్రూట్ చేయకపోవడానికి కనిపిస్తుంది.
అవును. ఓకే.
రెండోది నిర్లక్ష్యం ఉంటుంది, దాని మానిటరింగ్ నిర్లక్ష్యం కనిపిస్తా ఉంది.
ఓకే.
యాక్చువల్లీ ఏంటంటే కొత్త వ్యవస్థ తీసుకొచ్చారు, ఒక ట్రాక్ వచ్చేది ఉంటే ఇంక ఎదురు ఇంకో ట్రాక్ వస్తే మధ్యలోనే ఆగిపోతే యాక్సిడెంట్ నివారించడం టెక్నాలజీని వాడినాము అని చెప్పి కూడా మనం ప్రభుత్వాలు ప్రకటించినాయి.
ఓకే. అది ఆ టెక్నాలజీ కొద్దిగా కొద్దిగా చెప్పండి, ఏంటది?
రెండు ఎదురు ఇప్పుడు ఒక కొత్త టెక్నాలజీ ప్రకారం ఏంటంటే రెండు ట్రైన్లు ఒకే ట్రాక్ మీద వస్తే మధ్యలోనే దాదాపు కిలోమీటర్ ఆధారంలోనే సిగ్నల్ వస్తుంది, అక్కడే ఆపుకునేటువంటి అవకాశం ఉంటుంది అనేది ఆ టెక్నాలజీ వాడుతున్నారు ట్రైన్లలో, ప్రభుత్వాలు ప్రకటించినాయి.
ఆ టెక్నాలజీ అక్కడ లేదేమో.
మరి అది ఎందుకు మరి ఫెయిల్యూరే కదా ఇక్కడ చెప్పండి. అంటే ప్రధానమైన టెక్నాలజీ కదా, ఓ రైలు పాటాలు వేసి వదిలేసినాం అంటే దానికి ఏం కావాలి? నెట్ కావాలి, ఇంటర్నెట్ సౌకర్యము ఏదో ఉంటుంది.
ఓకే.
ఇంటర్నెట్ లేనటువంటి ప్రాంతం ఉందా ఈ దేశంలో?
లేదు.
దాదాపు మొత్తం వచ్చి అయినా కూడా ఒక విషయం ఏంటంటే రైలు నడిచేటువంటి మార్గం ఎక్కడ ఉంటుంది? ప్రధాన నగరాల మధ్యనే నడుస్తుంటుంది.
అవును.
ఆ నగరాల మధ్య నడిచేటువంటి చోట దాదాపు లొకాలిటీ ఉంటుంది, దానికి ప్రత్యేకమైన సిగ్నలింగ్ సిస్టమ్ ఉంది, దాన్ని ఖచ్చితంగా రూపొందించుకోవాలి. వాకీ టాకీలు ఉంటాయి ప్రత్యేకంగా, ఇవి లేకముందు కూడా వాకీ టాకీలతో నడిపినటువంటివి కదా రైళ్లు.
ఇంతకన్నా ముందు అసలు టెక్నాలజీ లేనప్పుడు.
రేడియో ఫ్రీక్వెన్సీ రేడియో ఫ్రీక్వెన్సీతో వాడుకున్న వాళ్ళు కదా.
అవును.
ఇవాళ శాటిలైట్ వచ్చింది, అప్పుడు అంటే రేడియో ఫ్రీక్వెన్సీ, ఇవాళ శాటిలైట్తో వాడుకుంటాను మనం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఖచ్చితంగా ఏంటంటే ఫెయిల్యూర్ను అంగీకరించాలి, పొరపాటును సరిదిద్దితే ప్రజలు గుర్తిస్తారు.
ఓకే. ఓకే.
అట్లా కాకుండా తప్పించుకొని ఇది జరిగింది అది జరిగింది మేము అనుకోలేదు, అని చెప్పి యాక్చువల్ రెండు ఫెయిల్యూర్స్ ఏంటంటే ఒకటి నిర్లక్ష్యము, సిగ్నల్ సిస్టమ్ ఫెయిల్యూరు. ఆల్రెడీ ఒకే ట్రాక్ మీద రెండు ట్రైన్లు వచ్చినటువంటి సందర్భంలో ఉన్నటువంటి టెక్నాలజీ మరి ఏ మేరకు పనిచేస్తా ఉందో కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
సార్ ఇప్పుడు మనకి చాలా చాలా సమయాల్లో మనకి విశాఖ రైల్వే డివిజను అలాంటి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి.
అది వాడారా లేదా, అక్కడ ఉందా లేదా?
కొన్ని ఇవి ఆందోళన బయటకు వస్తుంటాయి. ఇలాంటి విశాఖ రైల్వే డివిజన్ అనేది అక్కడ కానీ పెట్టుంటే ఈ ప్రమాదం టెక్నాలజీ అప్డేట్ అయ్యి ఉండేదా? ఈ ప్రమాదం కొద్దిగా తగ్గుండేదా?
అవి ఆబ్వియస్లీ అది ఇప్పుడు చిన్న యూనిట్ అనేది ఎప్పుడైనా కూడా ఫోకస్ ఎక్కువ ఉంటుంది కదండి.
ఓకే ఓకే
చిన్న యూనిట్ యూనిట్ చిన్న చేసినప్పుడు వాళ్ళు ఏదో దురుద్దేశంతో మరి ఈస్టర్న్ రైల్వేలో పార్ట్ చేస్తే ఇబ్బంది అవుతుందా, మరి ఆదాయం పంచబడుతుందా, మరి ఆదాయం పంచబడితే ఈ దేశానికి వస్తుంది, రైల్వేకి పంచినంత మాత్రాన ఆ రాష్ట్రానికి ఏం పోదు కదా, ఆ ఊరికి ఏం పోదు కదా.
అవును అవును.
ఇంత చిన్న నాలే మెంటాలిటీ తోటి వివరించడం వల్ల ఇప్పుడు ఒకవేళ లేకపోతే చిన్న యూనిట్లు చేసి ఇంకా ఎక్కువ డెవలప్ చేయాలి యాక్చువల్గా. ఇప్పుడు పెద్ద పెద్ద తాలూకాలు ఉన్నాయని చిన్న మండలాలు చేసుకొని యూనిట్ ద్వారా అభివృద్ధి వైపు ఫోకస్ చేస్తున్నామా లేదా ఇప్పుడు?
చేయొచ్చు. అవునవునవును.
అట్లనే అక్కడ కూడా పెద్ద రైల్వే ఇప్పుడు జనాభా పెరుగుతా ఉంది, యూసేజ్ పెరుగుతా ఉంది. పాత రోజుల్లో అంటే అంత దూరానికి ఒకటి ఇంత దూరానికి ఒకటి ఉందంటే అప్పుడు ఎక్కేటువంటి ప్రజలు ప్రయాణికుల సంఖ్య తక్కువ ఉండేది, దానికి సరిపోయేది.
ఇప్పుడు ఎక్కువ. అవును
ఇప్పుడు తక్కువ డిస్టెన్స్ ఉన్నా సరిపో అప్పటికంటే ఎక్కువ మంది ఉంటా ఉన్నారు.
అవును.
సపోజ్ అప్పుడు కోటి మంది ప్రయాణిస్తే ఇవాళ పది కోట్ల మంది ప్రయాణిస్తా ఉన్నారు.
దానితోడు జనరల్లో ఎక్కువ జనాలు ఉంటారు, తక్కువ బోగిలేస్తారు.
కాబట్టి దీనికి అవును భోగీలు ఉంటాయి.
ఇప్పుడు చూడండి జనరలే ఎక్కువైనాయంట అవి యాక్సిడెంట్.
లేదా మీరు అన్నది వెరీ వ్యాలిడ్ పాయింట్. వైజాగ్ కేంద్రంగా వేసి ఉంటే ఈస్టర్న్ రైల్వేస్ కు చాలా ఊపు వస్తుందండి. ఇప్పుడు ఒరిస్సా అదంతా అక్కడే కదా, ఒరిస్సా బెంగాల్ అంటే వైజాగ్ కనెక్టివిటీ ఉంటుంది కదా.
ఓకే, అటువైపే కదా. అవును
ఆ ప్రాంతంలో కొంత షేరింగ్ జరిగినటువంటి సందర్భాల్లో కొంచెం ఆ ఫోకస్ ఉంటుంది కదా, ఇలాంటివి అరికట్టే అవకాశం ఉంటుంది కదా.
అవును
లేదా ఇక్కడ ఈ ప్రాంతంలో మేము ఇక్కడ వైరింగ్ చేసుకోవాలి, లేదా ఎలక్ట్రిఫికేషన్ చేసుకోవాలి, లేకపోతే ట్రాక్ రిపేరింగ్ చేసుకోవాలి అని వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధతో ఆలోచించే అవకాశం ఉంటుంది కదా.
అవును.
అలాంటి ఆలోచన చేయకుండా చిన్న యూనిట్ చేయకుండా ఇచ్చిన ప్రామిస్ ఏది యాక్చువల్గా ఉన్నటువంటి ప్రామిస్ని ఇచ్చి ఇస్తే కూడా ఆ రాష్ట్రాన్ని మేలు ఒక ప్రామిస్ నెరవేర్చినట్టేది, ఆ రాష్ట్ర ప్రజలను సంతృప్తిపరిచినట్టేది. దానికంటే ఎక్కువగా మేలైనంతగా రైల్వే మా ప్రయాణం సాగడానికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. రైల్వేను వీలైనంతగా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడే నిర్ణయమే అవుతుంది తప్ప నేరో థింకింగ్ చేసి ఒక రైల్వే డివిజన్ ఏర్పాటు చేస్తే రా రాజకీయం చేయడం, రైల్వే డివిజన్ చేస్తే పక్క డివిజన్ డిస్టర్బెన్స్.
రాజకీయం చేసి దాంతో కూడా
నీ ఉద్దేశం ఏది? ఏడబెట్టినా అదే కదా, డబ్బులు పోయేది రైల్వే కేంద్రానికే కదా.
అంతే కదా.
రెండు ముక్కలు చేసేది మూడు ముక్కలు చేసేది దాన్ని.
అవును.
కాబట్టి ఇది అనాలోచితమైనటువంటి నిర్ణయం అండి.
ఓకే
ఇప్పుడు అనాలోచితమైన నిర్ణయం వల్లనే మరి ఇవాళ ఇటువంటి పరిస్థితి వచ్చింది.
okay sir, thank you thank you sir.
అలాంటి
Me వాల్యుబుల్ ఇవి చెప్పారు, అభిప్రాయాలు ఎలా వ్యక్తం చేశారు, ధన్యవాదాలు.
okay అండి.
ప్రజెంట్ ఈ ఘటన మీద నిపుణులు కానీ జర్నలిస్టులు కానీ అభిప్రాయపడుతుంది ఏంటంటే, విశాఖ రైల్వే డివిజన్ కానీ వేరుగా ఇచ్చి ఉంటే ఆ ప్రాంతంలోనే, ఆ చుట్టుపక్కల ప్రాంతంలోనే ఇది జరిగింది కాబట్టి అక్కడంటూ ఒక డివిజన్ ఏర్పడి ఉంటే ఆ డివిజను వాళ్ళు అక్కడున్న లోటుపాట్లని ఎప్పటికప్పుడు సరిదిద్ది దాని ద్వారా మనం ఏదైనా మెరుగైన ఫలితాలు సాధించవచ్చు అన్న అభిప్రాయంతో పనిచేసి ఉంటారు. ఈ రోజున ఏపీకి ఈ డివిజన్ ఇస్తే దీనిలో మనకు లాభం ఏంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం లాంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పార్టీలు ఆలోచించడం, ఆ తర్వాత ఇలాంటి ప్రమాదాలకి ఈ రోజున మనకు టెక్నాలజీ ఉంది. ఏం టెక్నాలజీ? రెండు ట్రైన్స్ ఇట్లా ఎదురెదురు వస్తున్నప్పుడు వీటిని ఆపేసి ఒకనొక టెక్నాలజీ ఉంది. ఒక కిలోమీటర్ల దూరంలోనే అవి సిగ్నల్ అందుకుంటాయి, ఒకటికొకటి ఎదురుగా అది వస్తుందని. అలాంటి టెక్నాలజీ వెంటనే దాన్ని పట్టాలు తప్పి అది అటు పోయే అవకాశం ఉండేది. అలాంటి టెక్నాలజీ ఉన్నా వాడుకోలేని పరిస్థితి అక్కడ ఆ సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం అనేది అక్కడ ఒక పెద్ద హబ్ ఉండుంటే, రైల్వే డివిజన్ లాంటిది, విశాఖ రైల్వే డివిజన్ లాంటిది ఒకటి కానీ దగ్గరలో ఉండుంటే అక్కడ ఉన్న వాళ్ళు దీని మీద ఎక్కువ అప్డేట్ చేసి ఆ ప్రమా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించి ఉండేవాళ్ళు. ఈ రోజున ఒడిశా ప్రభుత్వం చూస్తుంటే చాలా దయనీయమైన పరిస్థితుల్లో మా రాష్ట్రంలో జరిగిన ఈ ప్రమాదం చాలా దయనీయంగా ఉందని నవీన్ పట్నాయక్ లాంటి సీఎం బాధపడుతుంటే రైల్వే మినిస్టర్ ఏమో ఇలాంటి ఒక ప్రజెంటేషన్ చేసి ఇటు గుద్దుకున్నాయని చెప్పి చెప్పడం వల్ల ఈ ఉపయోగ ఉపయోగం ఏముంది? పైపెచ్చు ఇదే రైలు ప్రమాదాలుని నైతికతగా తీసుకొని లాల్ బహదూర్ శాస్త్రి లాంటి చాలా పెద్ద నాయకులు రిజైన్ చేసిన పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో ఈ దేశంలో ఈ రోజున దాన్ని కూడా ఊరికే ఒక దైవ ఘటనగా అదేదో చెప్పినట్టు యాక్సిడెంట్స్ మన చేతుల్లో ఉంటాయా, అవి మిస్టరీస్ ఎప్పుడు జరుగుతాయి, ఏం జరుగుతాయి మనకు తెలియదు కదా అన్న ధోరణిలో మాట్లాడడం వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పేసి మనకి ఇప్పటి వరకు విశ్లేషకులు అభిప్రాయపడ్డ పరిస్థితి వస్తుంది. ఇది ఇప్పటివరకు మన దగ్గర ఉన్న సమాచారం. ఇప్పుడున్న కండిషన్లో అది మూడు వేలతో ఆ మృతులు ఆగుతాయన్న ఇది ఎవరు చెప్పట్లేదు, ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది అంటారు. కొందరైతే వెయ్యి మంది కూడా చనిపోయి ఉండొచ్చు, బయటికి తీసే కొద్ది ఇంకా చాలా మృతదేహాలు బయటపడతాయన్న ధోరణిలో మాట్లాడుతున్నారు. ఇది ఎంతైనా విషాదకరమైన వ్యవహారం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వ పెద్దలు విశాఖ రైల్వే డివిజన్ ఇస్తే ఇలా ఆ ఏరియాలో ఇలాంటి ప్రమాదాలను అరికట్టే అవకాశం ఎక్కువగా ఉంటుందనేది విశ్లేషకుల అంచనా. కాబట్టి ఇది ఇప్పటివరకున్న ఈ ఘటన మీద ఉన్న గ్రౌండ్ రిపోర్ట్.